Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. 2025 సంవత్సరం చివరికి వచ్చామండి. రాబోయే 2026వ సంవత్సరంలో సింహరాశి వారికి జరగబోయేటువంటి 6 ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. 2026వ సంవత్సరం సూర్యుని యొక్క సంవత్సరం. సింహరాశి వారికి ఈ యొక్క రాశాధిపతి సూర్యభగవానుడు. ఈ సంవత్సరం మీలోని ప్రతిభను వెలుగు తీయటానికి, ఇతరుల కంటే కూడా భిన్నంగా పనిచేసి గుర్తింపు పొందటానికి, అంటే సెల్ఫ్ డెవలప్మెంట్ అంటాం కదా, స్వీయ అభివృద్ధి కూడా అత్యంత అనుకూలమైన సంవత్సరం అండి. ఎస్, అష్టమ శని జరుగుతూ ఉంది, కానీ శని వక్రీకరణ ప్రస్తుతానికి వదిలిపోయింది. సో గురుడు మీద శని దృష్టి ఉంటుంది కాబట్టి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒక దీర్ఘ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు కూడా విజయానికి దగ్గర చేస్తుందనే సందేశం ఇచ్చే సంవత్సరం ఈ యొక్క 2026వ సంవత్సరం సింహరాశి వారికి. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో గ్రహస్థితులు కనుక చూస్తే, ముఖ్య కేతు 1వ స్థానంలో ఉన్నారు, రాహువు 7వ స్థానంలో, శని 8వ స్థానంలో ఉన్నారు. అష్టమ శని ఉంటారు అంటుంటారు కదా, అదొకటి ఉంది. గురుగ్రహము అంటే మొదట్లో సంవత్సరం మొదట్లో 11వ స్థానంలో మిథునంలో ఉంటారు. మొదటిగా ఏంటంటే గురు గోచారం వల్ల ఎలాంటి ఫలితాలు, గురు గోచార ఫలితాలు అంటే విద్యలో విజయం ఉంటుంది. గురుగ్రహము 5, 8వ స్థానాధిపతి అయ్యి ప్రస్తుతానికి 11వ ఇంట్లో ఉన్నారు. 11 అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్. గురుగ్రహం బుధుడింట ఉన్నారు. మార్చి 11న వక్రగతిని వదిలి బయటికి వస్తారండి. అంటే గురుగ్రహము వక్రగతిని వదిలిన తర్వాత ముఖ్యంగా 5వ ఇంటి పైన క్లియర్గా దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి ఇది విద్యార్థులకి, స్టూడెంట్స్కి బెస్ట్ పీరియడ్ అని చెప్పాలి. గురుగ్రహం చూసే దృష్టి తోటి తన స్వక్షేత్రాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ధనుసు రాశిని చూస్తూ ఉంటారు. కావున చదువులకు అద్భుతమైన యోగం, అద్భుతమైన సమయం అని చెప్పాలండి. మరి విద్యార్థులకు చదువు, కోర్సులు, ఎడ్యుకేషన్ ప్లాన్స్ ఇవన్నీ కూడా జూన్కు ముందే కనుక ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేస్తే బెటర్ అండి. రెండవది మాటలు అండ్ దాంపత్య జీవితం. రెండు, శని 8వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇది అష్టమ శని కాలం కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, శని ప్రభావం అనేది మాటలు, కుటుంబ జీవితం మీద పడుతూ ఉంటుంది కాబట్టి పేషెన్స్, సహనం ఉండాలి, మాటలపై నియంత్రణ ఉండాలి. దాంపత్య జీవితం సంబంధించి 7వ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామితో ఆలోచనలతో సంబంధించిన విభేదాలు, మిస్అండర్స్టాండింగ్, మిస్ ఫ్రీక్వెన్సీ అంటే ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాకపోవడంలో గొడవలు రావటం. శని 2వ స్థానం మీద దృష్టి పెడుతున్నందున కుటుంబంలో మాటల వల్ల సమస్యలు మొదలవుతాయండి. అంతకన్నా ఏమీ ఉండదు. స్నేహితులతో పెద్దగా సమస్యలు ఉండవు ఫ్రెండ్స్ తోటి, కానీ ఫ్యామిలీ మెంబర్స్తోనే చిన్న చిన్న మాట పట్టింపులు ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క జూలై 25 నుండి అక్టోబర్ లేదా నవంబర్ వరకు కూడా శని వక్రీకరిస్తారు మళ్ళీ 2026వ సంవత్సరంలో. సో ఈ సమయంలో ముఖ్యంగా ఆ సమయంలోనే మాటలపై కొంత జాగ్రత్త మనం వహించాల్సిన అవసరం ఉంది. మూడవది ప్రయాణాలు, ఖర్చులకు సంబంధించిన విషయం ఏం జరుగుతుందయ్యా అంటే జూన్ 2 నుండి అక్టోబర్ 31 మధ్యన గురుగ్రహం 12th హౌస్లో గోచరిస్తూ ఉంటాడు, ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే 12th house అంటే దీర్ఘ ప్రయాణాలు, స్వస్థలం నుంచి దూరంగా ఉద్యోగానికి వెళ్ళాల్సి రావటం, దూరంగా చదువు కోసం వెళ్ళటం, విదేశీయానం లేక దూర ప్రాంతాలు, వేరే రాష్ట్రాలకి, సో విదేశీ ప్రయాణాలకు అవకాశం బలంగా ఉంది. లేదా ఇంతకు ముందు మీరు ఎప్పుడు వెళ్ళని ఆధ్యాత్మిక ప్రదేశాలకు, అంటే స్పిరిచువల్ ప్లేసెస్కి, టెంపుల్స్కి, ఇట్లాంటి వాటికి వెళ్ళటం. 12th house అంటే అది ఒక ఆధ్యాత్మికత, మళ్ళీ గురుడు కర్కాటక రాశిలో కాబట్టి వెళ్ళే అవకాశం బలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రయాణాలన్నీ సాధారణంగా మీరు మే లేదా జూన్ తర్వాత చేసే అవకాశం ఉంటుందండి. ఒకవేళ కనుక ప్రయాణం లేకపోయిందనుకోండి, మే తర్వాత శుభ కార్యక్రమాల మీద, అంటే ఏదైనా శుభ కార్యక్రమాల కోసం మీరు, లేదంటే మంచి పనుల కోసం మీరు ఖర్చు చేసే అవకాశం ఉంది. 12th house అంటే ఖర్చు కూడా. మరి నాలుగవది ప్లానింగ్. కేతు ప్రభావం వల్ల ఎలా ఉంటుంది అంటే రహస్య ప్రభావము, పదునైన ప్లానింగ్, షార్ప్ ప్లానింగ్. కేతు మీ యొక్క జన్మరాశిలో ఉండటం వల్ల మీ ఆలోచనలు ఇతరులకు సులభంగా అర్థం కావు. ఒక పట్టాన మిమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టం. మీ ప్లాన్స్ ఏంటి, మీ వే ఆఫ్ థింకింగ్ ఏంటి అర్థం కాదు వాళ్ళకి. సో ఒక రహస్యమైన వ్యక్తిత్వము, డిఫరెంట్ వ్యక్తిత్వం ఏర్పడుతుంది చెప్పాలండి. సో ప్లానింగ్ కూడాను ఈ రాహుకేతులు షార్ప్ ప్లానెట్స్ యాక్టివ్గా ఉంటాయి, రివర్స్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటాయి, డిఫరెంట్గా థింక్ చేస్తారు, షార్ప్గా, పదునుగా, తెలివిగా ఉంటుందని చెప్పాలి. ఈ యొక్క 2026 సంవత్సరం సూర్యుడి సంవత్సరం కావటంతో సెల్ఫ్ డెవలప్మెంట్ ఉంటుంది. ప్రత్యేకంగా కనిపించే పని అంటే మీరు ఏం చేసినా డిఫరెంట్గా కనబడుతూ ఉంటుంది. జనాల్లో నుండి వేరుగా ఉంటారు, మీరు అందరిలాగా కాకుండా మీ మార్గం సపరేట్గా వెళ్తుందండి. ఇవన్నీ కూడా పెరుగుతాయి. మరి ఐదవది ఏంటంటే ఉద్యోగం సంబంధించి కెరీర్ అండ్ ఉద్యోగ మార్పులు. శని 10వ ఇంటి మీద దృష్టి పెడుతూ ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. శనికి మూడో దృష్టి చేత 10వ స్థానం వృత్తి స్థానం మీద దృష్టి పెడతారండి. దీనివల్ల ఉద్యోగ మార్పులు, డిజిగ్నేషన్లో మార్పులు, అదేవిధంగా మీరు పనిచేసే రంగము, వర్క్ని ప్లేస్ మారుతుంది, ట్రాన్స్ఫర్కు అవకాశం ఉంటుంది. మీకు మార్పు కావాలనుకుంటే ముఖ్యంగా ఏంటంటే అకౌంట్స్ నుంచి టెక్నాలజీ కావచ్చు, ఇట్లా ఏదైనా చేంజ్, వింగ్ డిఫరెంట్గా మార్చుకోవాలనుకుంటే ఈ కాలం మంచి అనుకూలమని చెప్పాలండి. బాధ్యతలు కూడా పెరుగుతాయి, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. కానీ బాధ్యతలు పెరిగినా కూడా విజయవంతంగా మీరు పూర్తి చేస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మార్పులన్నీ కూడా ఎక్కువగా ఎప్పుడు జరుగుతాయి అంటే మార్చి నుండి ఆగస్టు లేదా సెప్టెంబర్ మధ్య జరిగే అవకాశం బలంగా ఉంటుందండి. మరి ఆరవది ఏంటంటే పాయింట్ ప్రేమ జీవితం, లవ్ లైఫ్. సో ప్రేమ జీవితంలో ముందడుగు అని చెప్పాలి. జూన్ లేదా జూలై కంటే ముందున కొంత ఏంటంటే కొత్త స్నేహాలు ఏర్పడతాయి. 5వ స్థానం మీద గురుదృష్టి ఉంది కాబట్టి కొత్త ప్రేమ చిగురించడం, భావోద్వేగ అనుబంధం అనేది బలపడుతుందండి ఆల్రెడీ ప్రేమలో ఉన్నవారికి. సో ఇప్పటికే రిలేషన్లో ఉన్నవారికి ఏంటంటే వారి ప్రేమ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే నిర్ణయం మీరు తీసుకుంటారు. అదేవిధంగా మరికొంతమంది ప్రేమను వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నాలు, ఆలోచనలు చేస్తారండి. చివరిగా ఆరోగ్యం. సో ఆరోగ్య విషయంలో ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు? శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే అలసట, టైర్డ్ అవుతారు, టైర్డ్నెస్ ఉంటుంది, జాయింట్ పెయిన్స్ ఉండే అవకాశం, మజిల్స్ ఉంటే ఈ యొక్క కండరాల సమస్యలు, కండరాలు పట్టినట్టుగా ఉండటం, కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు ఇవి ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా శని 5వ ఇంటి మీద దృష్టి పెడతారు, ఆయన దశమ దృష్టి చేత. కాబట్టి కడుపుకు సంబంధంగా జీర్ణ డైజెషన్ ఇష్యూస్ కొంచెం వాటి మీద దృష్టి పెట్టాలండి. సో ఏది ఏమైనా శని అంటేనే కాళ్ళు, శరీరంలో భాగాలు, శని వాయుకారకుడు కాబట్టి ముఖ్యంగా ఫిజికల్ ఫిట్నెస్ మీద బాగా మీరు దృష్టి పెట్టగలగండి. సో ఒక అట్లీస్ట్ ఒక పావు గంట అరగంట సేపు కనుక మీరు ఫిజికల్ అంటే బ్రిస్క్ వాక్ చేయండి, కనీసం చిన్న డంబెల్ ఎత్తండి, బ్రిస్క్ మీరు ఏదైనా జుంబా చేసుకోవచ్చు, what it may be అండి. తర్వాత 5-10 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత బ్రీతింగ్ ఎక్సర్సైజు, మెడిటేషన్ చేస్తే కనుక అలసట ఇవన్నీ కూడా తీరిపోతాయి, ఎనర్జెటిక్గా వర్క్ చేసుకోగలుగుతారు. మీకు తెలిసిన విషయం ఇవన్నీ కూడాను. మరి ఉపాయాలు ఏంటంటే, రెమెడీస్ ఏంటంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. మీ యొక్క రాశాధిపతి రవి సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం అండి. సో మిగతా గ్రహాలు కనపడినా కనపడకున్నా ప్రతిరోజు కనపడేది రవిచంద్రులు, తల్లిదండ్రులు కారకులు వాళ్ళే కాబట్టి చేసుకోవటం. అదేవిధంగా సూర్యగ్రహ స్తోత్రం పఠనం చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే బాగుంటుంది. అదేవిధంగా మీకు యోగకారకుడు మీ యొక్క రాశికి మళ్ళీ లగ్నానికి, సింహరాశి మరియు సింహలగ్నానికి యోగకారకుడు కుజుడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, స్తోత్రము లేదా బీజ మంత్రాలు కరెక్ట్గా చదువుకోండి, క్లారిటీగా ఉంటుంది. సో బాగా ఉంటుందండి. ఏది ఏమైనా అష్టమ శని అష్టమ శని వరి అవ్వాల్సిన అవసరం లేదు, గురుబలం ఉంది. సో కాబట్టి ఏంటంటే 12thలో ఉన్న 11thలో ఉన్న గురుడు గురుడే, స్వక్షేత్రం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం. 2026 వస్తుంది, ఆరంభంలో ఉన్నాము కాబట్టి మనము సంబరాలే కాదండి. సో ఈ సంవత్సరానికి గాను మనము కొన్ని కొన్ని విధించుకోగలిగి టార్గెట్స్ పెట్టుకుంటే డెఫినెట్గా బాగుంటుంది. 2026 అంటే 2 + 0 + 2 + 6 = 1. ఇది ఒక మీ యొక్క 1 అంటే రవి, రవి అంటే మళ్ళీ సింహరాశికి అధిపతి కాబట్టి సో డెఫినెట్గా అన్ని విషయాలు కూడా మీకు సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు కనుక ఎవరికైనా జ్యోతిషం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course release చేశామండి. సో 30 డేస్ కూడా 30 డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ బేసిక్స్ నుండి మీకు మీ యొక్క జాతక చక్రం మీరు విశ్లేషణ చేసుకునే విధంగా మీరు తయారవుతారు, no doubt at all. So ఆ కోర్స్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వండి. సో కోర్సులోకి ఎంటర్ అయితే మీ కంఫర్టబుల్ టైంలో, మీకు వీలున్న సమయంలోనే మీ వృత్తికి మీ చదువుకు డిస్టర్బెన్స్ లేకుండా, మీ మీ రంగాలకు డిస్టర్బెన్స్ లేకుండా అన్ప్రొడక్టివ్ టైంని ప్రొడక్టివ్గా మార్చుకునే విధంగా నేర్చుకుంటూ ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు. సో కాబట్టి ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే మంచిది. మనము గోల్స్ అని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఎంతసేపు కూడాను రాశి ఫలాలు మాస ఫలాలు చూస్తూ ఉంటాం, ఇయర్ బై ఇయర్ చేంజ్ వస్తూ ఉంటుంది. మనం కూడా కొన్ని గోల్స్ పెట్టుకుని ఆ గోల్స్ దిశగా డ్రీమ్స్తో పాటుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోగలిగితే బాగుంటుందండి. సో గ్రహాలు మారినప్పుడు అవకాశాలు ఇస్తాయి, వస్తాయి కూడా డిఫరెంట్ వేస్లో. అవి మనం ఒడిసి పెట్టుకొని దానికి తగినట్టుగా హార్డ్ వర్క్ చేసుకోవాలి. HRMSC, H for health, R for relationship, S for spirituality, M for money, C for career. వీటి గురించి హెల్త్ గోల్ పెట్టుకోండి. ఏదైనా ఆరోగ్యంగా ఉండడానికి కోసం యోగా చేస్తారా, వాకింగ్కి వెళ్ళటమా, వర్కౌట్ చేయటం, లేదంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేయటం, ఇలాంటి ఏదో ఒక గోల్ పెట్టుకోవడం. సంబంధ బాంధవ్యాలు, రాహు ఉన్నాడు 7లో, 7వ అధిపతి 8లో ఉన్నారు. సో ఎదుటి వాళ్ళతో అది ఇంట కానీ బయట కానీ ఇబ్బందులు ఉంటే సో వారి గురించి నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్ ఆలోచిస్తూ ఉంటే కనుక మీకు మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, బాగుంటుంది సంబంధ బాంధవ్యాలు. ఎం ఫర్ మనీ, సంపాదన వస్తుంది. శని చూస్తూ ఉన్నాడు, వృధాగా ఖర్చు చేయకుండా ఏదైనా మనం సేవింగ్స్, ఇంతకుముందు గత ఒక 20,000 చేసేవాళ్ళం, 30,000 చేయండి, ఫిక్స్డ్ డిపాజిట్ ట్రేడింగ్, I mean mutual ఫండ్సా, gold మీదనా, whatever it maybe, ఇట్లా చూస్ చేసుకోవడం కూడా మంచిదండి. పిల్లలు, చిన్న పిల్లలు అయితే తొందరగా డిపాజిట్ చేసుకోవడం, ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చూసుకుంటే బాగుంటుంది. సో ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, మీకు 12th హౌస్లో గురుడు వస్తున్నాడు. సో మంచి మంచి పుణ్యక్షేత్రాలను దర్శించండి, టార్గెట్ పెట్టుకోండి సరదాగా. సో స్వామి నేను వస్తాను, దర్శనానికి వస్తాను, ఈ లోక నేను అచీవ్ అవ్వబోతున్నాను, ఇది వస్తేనే వస్తానని కాదండి. సో ఇది అచీవ్ అవ్వబోతున్నాను, మీ దగ్గరకు వస్తాను, మీ దర్శనం చేసుకుంటాను, ఇలా గోల్ పెట్టుకోండి పాజిటివ్గా. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్ పెట్టుకుందాం. శని చూస్తూ ఉన్నాడు, చిన్న చిన్న అబ్స్టకిల్స్ ఉంటాయి, కానీ ఎట్లా ఓవర్కమ్ కావాలి. ఏలినాటి శని కంటే కూడా అష్టమ శని కొంచెం ఎక్కువగా టఫ్గా ఉంటుంది. సో ఈ టైంలో మన వాళ్ళు ఎవరు, మనమేంటి, ఇవన్నీ కూడా ఒక జ్ఞానం ఏర్పరిచిపోతాడండి, స్ట్రాంగ్గా తయారవుతారు. So be positive. రాబోయే 2026 సంవత్సరం మీ అందరికీ కూడా జీవితాల్లో మంచి మార్పులు తీసుకోవాలని, మీరు కోరుకున్నటువంటి రంగాల్లో, మీరు ఉన్నటువంటి రంగాల్లో విజయం సాధించాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.